హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు ఇంట్లో చేపల పులుసు నెల్లూరు టైప్లో చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా కుదిరింది. ఇంత బాగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఖచ్చితంగా చేపల పులుసు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉన్నా ఒక్కసారి దీన్ని టేస్ట్ చేశారంటే సూపర్గా ఇష్టంగా తింటారు. అంత బాగుంది నిజంగా. మీ ఇంట్లో మీకు ఖచ్చితంగా ప్రశంసలు అయితే కన్ఫర్మ్. నేనైతే బాండి తీసుకొని కొన్ని ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసేసి, కొన్ని ఎండుమిరకాయలు ఒక రెండు వేసి ఏం చేశాను, ఒక 4-5 వెల్లుల్లి ఒలిచి వేసేసాను. తర్వాత 2 ఎర్రగడ్డలు పెద్దవి తీసుకొని సన్నగా తరిగేసేసాను. ఈ విధంగా చేసుకుంటేనే మనకు టేస్ట్ ఉంటుందండి. మనకు పచ్చిమిరకాయలు ఒక 4 చీల్చి అడ్డంగా వేసాను. మళ్ళీ తర్వాత టమోటాలు ఒక 4 సన్నగా తరిగేసేసాను. దీంట్లో ఉప్పు వేసుకునేటే మనకు తొందరగా వేగిపోతుంది. టేస్ట్ అయితే నిజంగా మీరు ఊహించని రేంజ్లో ఉంటుందండి. మీరు ఫస్ట్ ఖచ్చితంగా ఈ విధంగానే చేసుకోండి. ఎక్కువేమి హడావిడి వద్దు, ఏం అవసరం లేదు. ఇలా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. 2 రోజులు కూడా మనం ఈజీగా తెట్టుకొని తినొచ్చు. ఇంకా పసుపు అనేది కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి, చేపల కూర కాబట్టి కొంచెం పసుపు ఎక్కువ వేసుకున్నాను నేనైతే. ఇంక ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం చింతపండు పులుసు పక్కన కలిపి పెట్టుకోనండి. దాదాపుగా దీనికి 200 గ్రాములు చింతపండు పులుసు కలిపి పెట్టుకుంటే మనకు చక్కగా సరిపోతుంది. కరెక్ట్గా 2 కిలోల చేపలు కాబట్టి నేనైతే కొంచెం పులుపు కారం అనేది ఎక్కువ వేసి చేస్తాను. ఈ విధంగా చేస్తే మనకి నిజంగా టేస్ట్ బాగుంటుంది. ఒక 2-3 రోజులు ఇంట్లో పెట్టుకొని కూడా తినచ్చు. మిగిలితే మనకు ఎక్కువ ఈ విధంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత మీకు ఇష్టం ఉంటే అల్లం వెల్లుల్లి కొద్దిగా వేసుకోండి. నేనైతే కొంచెం ఒక స్పూన్ వేసాను. ఆ తర్వాత కారం అయితే నేను క్వాంటిటీ పెట్టి వేయను. ఖచ్చితంగా కారం ఎలా వేసుకుంటే నాకైతే క్వాంటిటీ అనేది ఇంత అనేది తెలుస్తుంది కాబట్టి మీరు వేసుకోవాలనుకో 2 కిలోలకి ఒక 4 స్పూన్లు వేసుకోండి. ఎందుకంటే కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. తర్వాత ధనియాల పొడి అయితే ఒక 3 స్పూన్లు వేసుకున్నాను. అది మీకు జస్ట్ క్వాంటిటీ చెప్పాలని చెప్పాను. ఇక ఇవన్నీ కొంచెం వేగిపోయిన తర్వాత ఇంకా చింతపండు పులుసు నేను కలిపి పక్కన పెట్టుకున్నాను కదా, 200 గ్రాములు, అది ఖచ్చితంగా ఇలా వేసుకునేయాలి. మీకు టేస్ట్ ఉండాలంటే కారం పులుపు మాత్రం మళ్ళీ చెప్తున్నాను. సో ఇలా వేసుకుంటేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది కన్ఫర్మ్గా. మీకు ఇదంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి అలా చింతపండు పులుసు పోస్తే కలిపెట్టేస్తే మీకు ఎంత కావాలో, పులుసు ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ నీళ్ళు పోసుకోండి. మీకు మితంగా కావాలనుకుంటే అంతే పోసుకోండి నీళ్ళు. ఇంక నేనైతే ఇంకా చిక్కగా ఉంది కాబట్టి నీళ్ళు కొద్దిగా ఎక్కువ పోసుకుంటున్నాను. నా దగ్గర 2 కిలోల చేపలు కాబట్టి నేనైతే కంపల్సరీ ఎక్కువ పోసుకుంటేనే మనకు చేప మునిగేంత వరకు మనకి దీనికి చేప బాండలు అనేది ఎక్కువ ఎడల్పు ఉండాలి ఖచ్చితంగా. ఇలా ఎసురంతా బాగా మనం అదే పులుసు అంతా బాగా మరిగిపోయిన తర్వాత చేపలు వేసుకుంటే మనం ఒక 10-10 నిమిషాలు అలా ఉడకబెట్టేస్తే చేపలు ఉడికిపోతాయి, మనకి ఈజీగా అయిపోతుంది. ఇది వేసిన వెంటనే కలబెట్టకుండా అలా రెండే రెండు నిమిషాలు అలా వదిలేసి ఇలా తీసేయండి, కలపెట్టండి. తర్వాత వచ్చి మెంతుల పొడి, కొంచెం ఆవు పొడి వేసిపోయి అంతే.